ఏపీలో ఈరోజు కాయగూరల యొక్క ధరలు ఎలా ఉంది వివరాలు అనేది తెలుసుకుందాం. సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్క అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవ్వండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ముఖ్యంగా మహానగరాల్లో చూసుకున్నట్లయితే విశాఖ రైతు బజార్లో కూడా కాయగూరల యొక్క ధరలు అనేది అధికారికంగా రావడం జరిగింది. అధికారులు సోమవారం విడుదల చేశారనమాట. మరి ఈరోజే అయితే వాటి వివరాలు కనుక గమనించినట్లయితే కనుక కేజీ వరకు కూడా ఎంతవరకు పడుతుంది, కేజీ ఉల్లిపాయలు కానీ ఇవన్నీ కూడా ఎంత పడుతుందంటే ఉల్లి వచ్చేసి 16 రూపాయలు అయితే పడుతుందండి కేజీకి. ఇక బంగాళదుంప ధరలు అయితే 18 రూపాయలుగా ఉంది. వంకాయలు చూసుకున్నట్లయితే కనుక మూడు రకాల రేట్లు అయితే రావడం జరిగింది. మరి దానికి సంబంధించిన వెరైటీస్ అయితే 26 రూపాయలు, 32 రూపాయలు, 40 రూపాయలు ఇలా ఉందన్నమాట వేరియేషన్ అనేది. అయితే బెండకాయలు చూసుకున్నట్లయితే 40 రూపాయలు ఉంది. మిర్చి వచ్చేసి 46 రూపాయలు ఉంది కేజీ. అదేవిధంగా కాకరకాయలు చూసుకున్నట్లయితే 30 రూపాయలు, క్యాబేజీ 20 రూపాయలు, క్యారెట్ 40 రూపాయలు, బీరకాయ చూసుకున్నట్లయితే 48 రూపాయలు, ఆనపకాయ చూసుకున్నట్లయితే 22 రూపాయలు. మరి అదేవిధంగా బరబాటి చూసుకున్నట్లయితే 38 రూపాయలు అయితే కేజీ ఉంది. ఇక దొండకాయలు 34 రూపాయలు, బీట్రూట్ వచ్చేసి 38 రూపాయలు, అదేవిధంగా పొటల్స్ వచ్చేసి కేజీ 90 రూపాయలుగా ఉంది. ఇక అదేవిధంగా చిలకడ దుంప చూసుకున్నట్లయితే 50 రూపాయలు ఉంది. మరి చీమ దుంప కనుక చూసుకున్నట్లయితే 36 రూపాయలు అయితే ఉంది కేజీ. టమాటా చూసుకున్నట్లయితే 44 రూపాయలుగా ఉంది. అల్లం చూసుకున్నట్లయితే 52 రూపాయలు. గోరు చిక్కుడుకాయ చూసుకున్నట్లయితే కేజీ 30 రూపాయలుగా అయితే ఉన్నాయి. మరి ఇదండి ఈరోజు మహానగరాల్లో ఏపీ రాష్ట్రంలో మనకి నేటి కాయగూరల యొక్క ధరల వివరాలు. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ ఫాలో అవ్వండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.